మనకు ఆరు ఫిబ్రవరి మంగళవారం వరకు ఫామ్ ఎయిటీన్ అనేది ఉంటుంది. ఎలక్షన్లో ఆరు అంటాం ఫాము. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్కి ఫామ్ ఎయిటీన్ అంటారు, పద్దెనిమిది ఫామ్ ఇలా ఉంటుంది. ఈ పద్దెనిమిది ఫామ్లో ఫామ్ నంబర్ పద్దెనిమిదిలో గ్రాడ్యుయేట్స్ అయిన వాళ్ళు ఈ మూడు జిల్లాలు ఉమ్మడి జిల్లాలో ఎక్కడున్న వాళ్ళు అయినా పర్లేదు, ఎక్కడైనా నమోదు చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఈ ఫామ్లో ఈ ఫాము ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటుంది, ఆన్లైన్లో ఉంటుంది, సిఇఓ వెబ్సైట్ ఆన్లైన్లో కూడా ఉంటుంది. ఆన్లైన్లో కూడా మనం చేసుకొని సంతకం చేసి ఆన్లైన్లో కూడా అప్లై చేయొచ్చు. లేదు అంటే మండలానికి సంబంధించి తహసీల్దార్ కూడా, తహసీల్దార్ ఏఈఆర్ఓ అంటారు, అసిస్టెంట్ ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్, వారికి కూడా సబ్మిట్ చేయొచ్చు. అయితే దీనికి ఎలిజిబిలిటీ డేట్ ఏంటంటే ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై మూడు రిఫరెన్స్ పాయింట్, కానీ ఒకటి పదకొండు రెండు వేల వరకు గ్రాడ్యుయేట్ అయి ఉన్నారు. రెండు వేల ఇరవై సారీ మూడు సంవత్సరాల ముందు ఒకటి నవంబర్ రెండు వేల ఇరవైకి గ్రాడ్యుయేషన్ పాస్ అయి ఉండాలి. వారు ఈ ఫామ్ ఎయిటీన్ సంతకం చేసి దీనికి ఎన్క్లోజర్గా మనకు సర్టిఫికెట్, ఏది డిగ్రీ సర్టిఫికెట్ కానీ మార్క్ షీట్ కానీ, మార్క్ షీట్ ఉన్న డిగ్రీ సర్టి మార్క్ షీట్ కానీ, ఎంప్లాయీ అయితే చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు, ఇప్పుడు అందరూ గ్రాడ్యుయేట్స్ కదా, చాలామంది గ్రాడ్యుయేట్స్ ఉంటారు. ఎంప్లాయీ అయితే సర్టిఫికేట్ కానీ లేదంటే సర్వీస్ రిజిస్టర్లో రికార్డ్ అయి ఉంటుంది కాబట్టి ఒక సర్టిఫికేట్ is a graduate అని ఆ హెడ్ ఆఫ్ the office ఏ ఆఫీస్లో పనిచేస్తున్నారో ఆ జిల్లా అధికారి సర్టిఫికేట్ ఇస్తారు, అదే పెట్టినా సరిపోతుంది. సో అది అప్లై చేసుకోవచ్చు. దానికి ఆ సర్టిఫికేట్ ఏదైతే పెడతారో ఒరిజినల్ పెట్టరు కాబట్టి సెల్ఫ్ అటెస్టేషన్తో పాటు ఒక ఆఫీసర్ అటెస్టేషన్, ఎంప్లాయీ అయితే వాళ్ళ ఆఫీసర్, లేదు అంటే వేరే గ్రాడ్యుయేట్స్ అట్లా ఉంటే తహసీల్దార్ కానీ, డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్స్ కానీ, లేదంటే ఎంపీడీఓ బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్ అన్నారు, ఎనీ గజిటెడ్ ఆఫీసర్స్ అటెస్టేషన్ చేసి ఆ ఫామ్ ఎయిటీన్తో పాటు అప్లై చేసుకోవచ్చు.
సేమ్ సేమ్ మనం చేసి సంతకం చేసి అటెస్ట్ చేసి స్కాన్ కాపీ పంపాలి, సంతకం లేకుండా పంపకూడదు. సేమ్ మనం ఎట్లయితే ఫిజికల్గా ఇచ్చినప్పుడు ఎట్లా ఇస్తామో అట్లనే మనం ఫిజికల్ కాపీ వాళ్ళ దగ్గర ఉన్న స్కాన్ చేసి సేమ్ ఫామ్ మీద సంతకం ఉంటుంది, వాళ్ళ సర్టిఫికేట్ మీద సెల్ఫ్ అటెస్టేషన్ ఉంటుంది, ఒక గజిటెడ్ ఆఫీసర్ సంతకం ఉంటుంది, దాన్ని స్కాన్ చేసి అప్లై చేసుకో. ఇక ఈ ఎలక్ట్రల్ రోల్కి సంబంధించి డ్రాఫ్ట్ పబ్లికేషను మనకు ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు పబ్లికేషన్ జరుగుతుంది. దాని మీద క్లెయిమ్స్ అండ్ ఆబ్జెక్షన్స్ మళ్ళీ ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి పద్నాలుగు ఫిబ్రవరి వరకు క్లెయిమ్స్ అండ్ ఆబ్జెక్షన్స్, మళ్ళీ ఫైనల్ పబ్లికేషన్ నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగున జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక సందేశం ఉంటుంది, మేము ఆల్రెడీ సందేహం ఆల్రెడీ మేము నమోదైన కాదు, అందరూ మళ్ళీ నమోదు చేసుకోవాలి. గతంలో చేసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ నమోదు చేసుకోవాలి, ఫ్రెష్ అందరూ నమోదు చేసుకోవాలి. ఆల్ గ్రాడ్యుయేట్స్ రెండు వేల ఇరవై కంటే ముందు గ్రాడ్యుయేషన్ అయిన వాళ్ళు అందరూ నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పటి వరకు మన జిల్లాలో నాలుగు వేల ఏడు వందల ఇరవై ఏడు అప్లికేషన్స్ వచ్చాయి మన జిల్లాలో ఉన్న పన్నెండు మండలాల్లో. సో అది కూడా మీకు లిస్ట్ ఇస్తాను. బట్ ఇంకా చాలామంది నమోదు చేసుకోలేదు కాబట్టి నాకు తెలిసి మీరు కూడా ఎవరు చేసుకోకుండా. సో అందరూ ఇటు గ్రాడ్యుయేట్స్ ఇటు ఎంప్లాయీస్ అందరూ నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నేను కలెక్టరేట్లో కూడా ఒక హెల్ప్ డెస్క్ పెడుతున్నాను, ఇక్కడ ఎంప్లాయీస్ అన్ని ఆఫీసులు ఇక్కడే ఉన్నాయి కాబట్టి. అట్లాగే ఎంఆర్ఓలు అందరూ ప్రతి మండలంలో ఒకరు ఉన్నారు కాబట్టి ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లై చేసుకోవచ్చు. ఎంఆర్ఓకు పోస్ట్ ద్వారా కూడా పంపొచ్చు, ఒకవేళ ఎవరైనా ఉంటే పోస్ట్ ద్వారా పర్సనల్గా పోయకుండా పోస్ట్ ద్వారా కూడా పంపొచ్చు. పంపినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫామ్ ఎయిటీన్ అది ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు, అది ప్రిస్క్రి ఆడనే తీసుకోవాలని ఏం లేదు. జిరాక్స్ లేదంటే ఆన్లైన్లో దొరుకుతుంది, ప్రింట్ చేసుకోవచ్చు. సంతకం పెట్టాలి ఖచ్చితంగా, సంతకం లేకపోతే రిజెక్ట్ అవుతుంది. తర్వాత సర్టిఫికేట్, సర్టిఫికేట్ మీద సెల్ఫ్ అటెస్టేషన్, గెజిటెడ్ ఆఫీసర్ సంతకం, ఇది ఉంటే సరిపోతుంది. అది చేయాలి. ముఖ్యంగా రెండు వేల ఇరవై కంటే ముందు గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. సో దీనికి సంబంధించి సో నాలుగు వేల ఏడు వందల ఇరవై ఏడు వచ్చాయి, ఇంకా మనకు రావాల్సినవి ఉన్నాయి. కాబట్టి అందరూ మన జిల్లాలో ప్రత్యేకంగా, ఎందుకంటే ఇది మూడు మన జిల్లాకు, నేను డిఓను కాబట్టి మన జిల్లాలో ఉన్న వాళ్ళు ఎక్కడ వాళ్ళైనా సరే, ఖమ్మం వాళ్ళు ఖమ్మం పోయి చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇదంతా ఒకటే కాన్స్టిట్యుయెన్సీ. ఖమ్మం, వరంగల్ అండ్ నల్గొండ మొత్తం కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, ఇక్కడ ఉన్న తహసీల్దార్కు చేసుకోవచ్చు. కాబట్టి అందరూ గ్రాడ్యుయేట్స్ నమోదు చేసుకొని ఈ Khammam, Warangal, Nalgonda graduates constituency M L C ఎన్నికల్లో పాల్గొనాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇది ఒకటి పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. తర్వాత ఎలక్షన్స్ అప్పుడు ముఖ్యంగా ఈ ఎంఆర్ఓ ఆఫీసులో, ఎండిఓ ఆఫీసులో మండలంలో వారీగా ఉంటాయి. వాటిని మళ్ళీ పోలింగ్ స్టేషన్స్ కూడా తర్వాత పబ్లిష్ చేయబడతాయి. సో మనము ఆ రోజు ఈ ఉదాహరణకు ఒక్కొక్క మండలంలో అక్కడ ఉన్న బిల్డింగ్ అవైలబిలిటీని బట్టి పెద్ద బిల్డింగ్లు పెట్టారు. నరమెట్టల నరమెట్ట జడ్పిఎస్ఎస్ హై స్కూల్, ఆ నరమెట్ట మండలంలో ఉన్న అన్ని విలేజ్లకు సంబంధించిన ఓటర్స్ అక్కడ పాల్గొంటారు, అక్కడ ఓట్లు వేస్తారు. అట్లాగే jangaonలో ఈ రంగప్ప చెరువు దగ్గర ఎంపీపీఎస్ మోడల్ గతంలో పెట్టారు, ఆ ఏరియాకి సంబంధించి ఓటర్స్ పబ్లిష్ చేస్తారు. సో అట్లాగే jangaonలో చాలా ఉన్నాయి, నాలుగు ఐదు స్కూళ్ళలో పెట్టారు. One two three four five six seven eight nine municipality కాబట్టి. సో మొత్తం మన జనగామ జిల్లాలో పన్నెండు మండలాలకు గాను ముప్పై ఒకటి పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. కాబట్టి మనకు నమోదయ్యే ఓటర్ల సంఖ్యను బట్టి కూడా మళ్ళీ మనం మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు ఓటర్ల నమోదు చేసుకుంటే దాని ద్వారా మనం పోలింగ్ స్టేషన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. తర్వాత ఈ వీటికి సంబంధించి షెడ్యూల్ కానీ వీటికి సంబంధించి ఇంకా నేను ఈ లాస్ట్ డేట్ చెప్పాను, ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్లో చేసుకోవచ్చు, తహసీల్దార్కి చేసుకోవచ్చు. మళ్ళీ ఇంపార్టెంట్ పాయింట్, అందరూ అప్లై చేసుకోవాలి. నేను గతంలో చేసుకున్నాను అంటే కాదు, ఖచ్చితంగా అందరూ చేసుకోవాలి, మళ్ళీ చేసుకోవాలి. తర్వాత అటెస్టేషన్కి మాత్రం ఎనీ గజిటెడ్ ఆఫీసర్, తహసీల్దార్స్ ఉండాలి. ఇంకో ఇంపార్టెంట్, యాజ్ యూజువల్ గతంలో కానీ బల్క్ అప్లికేషన్ కొందరు తెచ్చి ఏవో యాభై నలభై ఇస్తారు, అట్లా ఇవ్వడానికి వీల్లేదు. బల్క్ అప్లికేషన్స్ ఇవ్వడానికి వీల్లేదు. దాంట్లో అయినా ఇదే, ఈ దీంట్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా బల్క్ అప్లికేషన్స్ ఇవ్వడానికి వీల్లేదు. సో తహసీల్దార్కి ఇండివిజువల్గానే పోస్ట్ ద్వారా అయినా పంపొచ్చు. ఓకే, తర్వాత దీనికి సంబంధించి నేను చెప్పాను ఫోర్త్ ఏప్రిల్ రోజు ఫైనల్ పబ్లికేషన్ ఉంటుంది. దాని ప్రకారంగా అందులో వచ్చిన ఓటర్ల సంఖ్య ఆధారంగా ఎలక్షన్లో పోలింగ్ స్టేషన్స్ పెట్టి పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఓకే.